సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ సదాశివ సంస్తుతి మత్తేభ వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. స్మరింతున్ సతతంబు నిన్ను విశ్వారాధిత శంకరాగ పరమేశ గిరిజాపతి త్రినయన బ్రహ్మాండ భాండోదరా కరుణావారిధి కామితార్థద శివ కైవల్య సంధాయక హరిమిత్రాగ కృపకావుమా నిత్యా శర్వ భీమేశ్వర. ఆ ఆ ఆ. భావము: విశ్వారాధిత శంకర పరమేశ్వర గిరిజాపతి త్రినయన బ్రహ్మాండ భాండోదర కరుణావారిధి కామితార్థద శివ కైవల్య సంధాయక హరిమిత్ర నను దయతో కావుము భీమేశ్వర అని ప్రార్థనా పద్యము.